హలో దోస్తులు, welcome back to my channel. ఏడు శనివారాల వ్రతం అయితే పట్టాను కదండి. ఇదైతే రెండవ శనివారము. మొదటి శనివారం లాగానే ఈ శనివారం కూడా పూజ అయితే ఉన్న దాంట్లోనే చాలా బాగా జరిగింది. సో స్వామివారికి ముఖ్యమైనవి ఏవైతే కావాలో అన్నీ కూడా అయితే తెప్పించుకొని పెట్టేసుకున్నాను. పూజ త్వరగా కావాలంటే కనుక ముందు రోజు మనకి క్లీనింగ్ సెక్షన్ అదంతా కంప్లీట్ చేసేసుకొని మార్నింగ్ అయితే తలంటు స్నానం అది చేసేసుకొని ముందుగా అయితే ఇంట్లో పూజ, ఇంకా తర్వాత గడపలకి ద్వార పూజ అంటాం కదా, గడపలకి పూజ, తులసి దగ్గర పూజ చేసేసుకుంటే, ఎందుకంటే మనకి ఇక్కడ వ్రతం చేసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి ముందుగా అయితే ఇవన్నీ చేసేసుకొని ఆ తర్వాత దేవుడి దగ్గర ఒకసారి కూర్చున్నామంటే లేవకుండా చేసేసుకోవాలి. ఏమేం కావాలో అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టుకొని ఒకసారి కూర్చున్నాక పూజ అయిపోయే వరకు లేవకుండా ఉంటే మంచిది. సో నేనైతే అన్నీ కూడా ఒకే దగ్గర పెట్టేసుకొని స్వామివారిని అయితే ఇలాగా అలంకరించుకున్నాను. ఇంట్లో ఉన్న పూలతోనే, బయట నుంచి నేను తెప్పించింది ఏమంటే అరటి పండ్లు ఒకటే. స్వామివారికి కా ఖచ్చితంగా పెట్టాల్సినవి అయితే ప్రతి వారము కూడా అరటి పండ్లు, నువ్వుల లడ్డూలు, కొబ్బరికాయ ఇవైతే కంపల్సరీ. ఇంకా మిగిలినవి అయితే మన ఇష్టమే. పండ్లు ఇంకా పెట్టాలి, నైవేద్యాలు ఇంకా ఏమైనా వండి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. ఎవరి టైంని బట్టి, ఎవరి స్తోమతని బట్టి, ఎవరి ఓపికను బట్టి వాళ్ళు పెట్టవచ్చు. నేను మాత్రము స్వామివారి నైవేద్యానికి అయితే నువ్వుల లడ్డూలు పెట్టాను, టెంకాయ కొట్టేశాను, ఇంకా అరటి పండ్లు పెట్టాను, ఇంకా కొన్ని పండ్లు ఉంటే అవి కూడా పెట్టేసుకున్నాను. ఇంకా నైవేద్యాలు ఏమన్నా వండి పెట్టుకుంటే పెట్టుకోవచ్చు. సో రెండవ శనివారం కాబట్టి రెండు దీపాలు సరిపోతుంది, చలిమిడి దీపాలు. మన వీడియో అయితే ఉంది మన ఛానల్లో. ఎవరైతే ఫస్ట్ టైం ఈ వీడియో వాచ్ చేస్తున్నారో మన ఛానల్లో అయితే చలిమిడి దీపాలు ఎలాగ చేసుకోవాలి విరిగిపోకుండా ఈజీగా ప్రాసెస్ ఉంది, ఒకసారి వాచ్ చేయండి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు. రెండు దీపాలు కూడా పెట్టుకోవచ్చు రెండో వారం కాబట్టి, కానీ నేను ఏడు దీపాలు అయితే పెట్టుకున్నాను. చలిమిడి దీపాలు మనం రెగ్యులర్గా వెలిగించే అది కుందులతో పాటుగా ఏడు చలిమిడి దీపాలు పెట్టుకొని ఒక్కొక్క దీపంలో ఏడు వత్తులు కలిపి ఒకే ఒత్తిగా చేసి ఏడు దీపాలు ప్లస్ మన ఇంట్లో పెట్టుకునే కుందులు రెండు అన్నీ కలిపేసి పెట్టేసుకున్నాను. పూజకి మాత్రం ఖచ్చితంగా నువ్వుల నూనెనే వాడాల్సి ఉంటుంది. నువ్వులైతే శనీశ్వరునికి ఇష్టం కాబట్టి నువ్వుల నూనెనే వాడాల్సి ఉంటుంది. అలాగే నువ్వుల లడ్డూలు కూడా శనీశ్వరునికి అలాగే వెంకటేశ్వరునికి కూడా ఇష్టమైనవి కాబట్టి అవి కూడా ఖచ్చితంగా ఉండాలి. అయితే గణపతి పూజ చేసేసుకున్నాక ఆచమనం అది చెప్పేసుకొని ఇంకా స్వామివారికి పూజ చేసేసుకొని నైవేద్యం ఎక్కించేసుకున్నాక స్వామివారికి అయితే హారతి ఇచ్చుకోవాలి. ఆ తర్వాత మనము ఇప్పుడు ఎవరైతే చదవటం రాని వాళ్ళు, ఇంకా తెలియని వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫోన్లలో, టీవీలో చాలా అవైలబుల్ ఉన్నాయి. ఆ కథ అయితే కంపల్సరీగా వినాల్సి ఉంటుంది. ఒక కథ కానీ మూడు కథలు కానీ వినాల్సి ఉంటుంది. నేనైతే టీవీలోనే కథ అవి పెట్టేసుకున్నాను. పూజ కూడా టీవీలో పెట్టేసుకొని అది వింటా పూజ అయితే చేసేసుకున్నాను. పూజ అయితే ఈరోజు త్వరగానే కంప్లీట్ అయిపోయింది.
ఇంకా ప్రతి శనివారం అయితే ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలి, మంచం మీద పడుకోకూడదు. సాయంత్రం కూడా మళ్ళీ స్నానం చేసుకొని పూజ చేసుకున్నాక ఎవరైనా అతిథి వస్తే అతిథికి నువ్వుల లడ్డు, ఇంకా మనం పెట్టుకున్న నైవేద్యము, లేదంటే స్తోమత ఉంటే భోజనం కూడా పెడతారు. నేనైతే ప్రసాదమే పెడుతున్నాను. పోయిన వారం కూడా అలాగే ప్రసాదం పెట్టాను. సో వారికి ఎవరైతే అతిథి వస్తారో వాళ్ళకి దేవుడిగా భావించి వాళ్ళకి ఆ నైవేద్యం పెట్టుకున్నాక మనము సాయంత్రం మళ్ళీ ఫ్రెష్గా వంట చేసుకొని అది దేవుడికి సమర్పించిన తర్వాత మనం తినొచ్చు. అప్పటి వరకు అయితే ఉపవాసం ఉండాలి. ఉండలేని వాళ్ళు పాలు పండ్లు తీసుకోవచ్చు. ఎలా చేయాలో తెలీదు, ఎలా పెట్టుకోవాలో తెలీదు, ఎలా చదవాలో తెలీదు అనుకునే వాళ్ళు కూడా ఎలాంటి భయం లేకుండా భక్తితో చేస్తే చాలు, దేవుడు మనం తీసేసుకుంటాడు. ఏదైనా కూడా మనము నిజాయితీగా భక్తితో చేసుకుంటే మనం ఏం పెట్టినా కూడా దేవుడు స్వీకరిస్తాడంట. చాలా అంటే చాలా పవర్ఫుల్ వ్రతం ఇది. నేను చాలామంది నోట విన్నాను. ఏ కోరిక కావాలన్నా కూడా తీరుతుందట. మనం చేసుకునే ఏడు వారాలు ప్లస్ ఒకటి స్వామివారికి వడ్డీ కింద ఇంకొక వారం కూడా చేస్తారట. కంపల్సరీ కాకపోయినా చేసేవాళ్ళు చేస్తారు. ఎనిమిదవ వారం కూడా స్వామివారికి వడ్డీ కాసులవాడు కాబట్టి వడ్డీ కింద ఇంకొక వారం ఎక్స్ట్రా చేస్తారట. అయితే ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నారో వాళ్ళకి కొంచెమైనా యూజ్ అవుతుంది కాబట్టి నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోలో ఇస్తున్నాను. ఎన్ని నైవేద్యాలు పెట్టాము, ఎంత బాగా అలంకరించుకున్నాము, ఇవన్నీ కాకుండా మనకున్న దాంట్లోనే ఆ హంగులు ఆర్భాటాలకి పోకుండా ఉన్న దాంట్లో చేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా పెట్టాల్సిన మూడు అయితే పెట్టేసుకొని ఇంకా మీరు ఎలాగ చేసినా కూడా స్వామివారికి భక్తితో మాత్రం చేయండి, నిజాయితీగా కోరికలు కోరండి, ఖచ్చితంగా స్వామివారు నెరవేరుస్తారట. నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఆ స్వామివారి అనుగ్రహానికి. ప్రతి వారమే ముడుపు అయితే కట్టేసుకున్నాం కాబట్టి ఆ ముడుపు కూడా ప్రతి వారము స్వామివారి దగ్గర పెట్టుకొని పూజ చేసుకోవాలి. ఏడు శనివారాలు కంప్లీట్ అయిపోయినాక వీలున్న వాళ్ళు తిరుపతి వెళ్ళి ముడుపు స్వామివారికి సమర్పించవచ్చు. అలా తిరుపతి వెళ్ళలేని వాళ్ళు లోకల్లో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడిలోకి వెళ్ళైనా కూడా సమర్పించుకోవచ్చు. అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటున్నాను.